Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ నెక్ వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. మరి ఈజీగా మనం కూడా చేసేసుకుందాం. దీనికోసం నేను బక్రం పేపర్ని అయితే తీసుకుని ఇలా హాఫ్కి అయితే ఫోల్డ్ చేసుకుంటున్నానండి. క్లోజ్డ్గా ఉన్న వైపు నేను రైట్ సైడ్ నా రైట్ సైడ్కి నేను ఇట్లా క్లోజ్డ్గా ఉన్న పార్ట్ అయితే పెట్టుకున్నాను. వీడియోలో మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. పైన వచ్చేసరికి ఒక మార్జిన్ లైన్ లాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకుని అక్కడి నుంచి నేను నెక్ వెడల్పు అనేది తీసుకుంటున్నానండి. త్రీ ఇంచెస్ క్లోజ్డ్ పార్ట్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి నేను ఒక మార్క్ చేసుకున్నాను. ఇది నెక్ వెడల్పు అండి. నేను పెద్దగా నెక్ అనేది బ్రాడ్గా వెయ్యను, అందువల్ల నాకు త్రీ ఇంచెస్ సరిపోతుంది. మీకు కావలసిన దాన్ని బట్టి మీరు వెడల్పు అనేది తీసుకోండి. పొడవు వచ్చేసేసరికి నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. అంటే నెక్ డీప్ వచ్చేసేసరికి సిక్స్ ఇంచెస్ తీసుకున్నానండి. మీకు అది కూడా కావాలనుకుంటే పెంచుకోవచ్చు. ఇప్పుడు పైన మార్క్ చేసుకున్నాను, కింద కూడా మార్క్ చేశాను కదా, లైన్గా ఒక లైన్స్ లాగా డ్రా చేసుకున్నానండి. ఇప్పుడు నెక్ పైన మీరు గమనిస్తుంటే సెవెన్ అంటే పాయింట్ సెవెన్కి అంటే వన్ ఇంచ్ కంటే తక్కువగా, హాఫ్ ఇంచ్కి ఎక్కువగా ఒక లైన్ అనేది డ్రా చేసుకుని ఒక సర్కిల్గా ఉన్నది ఒక క్యాప్ అయితే తీసుకుని వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండు లైన్స్కి మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా హాఫ్ సర్కిల్ వచ్చేటట్లుగా చూసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు ఇలా తీసిన తర్వాత రెండు సర్కిల్స్ హాఫ్ సర్కిల్స్ తీసుకున్నాక థర్డ్ వచ్చేసరికి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే పెట్టండి. వీడియో మీరు కొంచెం స్లో మోషన్లో పెట్టుకుని చూస్తే మీకే అర్థమైపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా హాఫ్ సర్కిల్ ఆపోజిట్లో వేసుకున్నాక చేత్తో కొంచెం ఇట్లా డ్రా చేసుకోండి, అంతే. చిన్న కర్వ్ లాగా ఇచ్చుకుంటే చాలా సింపుల్గా మనం ఈ నెక్ అనేది డిజైన్ చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇలా పెన్నుతోటి ఇలా డ్రా చేసేసుకోవటమేనండి. ఇప్పుడైతే కట్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, నెక్ షేప్ అనేది ఇలా వస్తుందన్నమాట. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ పేపర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది కదా, ఇది మనకంత అవసరం లేదండి. ఒక ఇంచు అట్లా అట్టు పెట్టేసేసి నేను మిగతాదంతా కట్ చేసేసాను. నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా వచ్చింది. దీన్ని ఒక క్లాత్ మీద కనుక పెట్టేసేసి ఐరన్ చేస్తే చక్కగా ఆ క్లాత్కి ఇది స్టిక్ అయిపోతుందండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి మంచి వైపుగా ఇది ఆపోజిట్ డైరెక్షన్లో అయితే పెట్టాను. పెట్టేసేసి ఈ వైట్గా బక్రం పేపర్ కనిపిస్తుంది కదా, దీనికి కొంచెం గ్యాప్ వదిలిపెట్టి మొత్తం కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నానండి. చూడడానికి కొంచెం కన్ఫ్యూజ్గా అనిపించవచ్చు, కానీ కొంచెం స్లో మోషన్లో చూస్తే మీకు ఈజీగా చేసేస్తారండి. ఇది పెద్ద ఇదేమి కాదు. ఇప్పుడు అవుట్లైన్ అంతా గీసుకున్నాను కదా, ఇప్పుడు ఎక్కడైతే మనం నేను కుట్టుకున్నానో దానికి కొంచెం గ్యాప్ వదిలిపెట్టేసేసి కట్ చేసేసాను. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ అనేవి మధ్య మధ్యలో ఇచ్చినట్లయితే ఇట్లాగా మనం టర్న్ చేసుకునేటప్పుడు ఈజీగా టర్న్ అవుతుంది. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉందండి. చక్కగా ఐరన్ చేసేసుకుంటే మంచిగా షేప్ అనేది వస్తుంది.